ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం కల్తీ కళ్ళు తాగి నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించిన ఎంపీ ఈటల రాజేందర్ వడ్డేపల్లి రాజేశ్వరరావు కూలి పని చేసుకునే వారు కల్తీ కళ్ళు తాగి అస్వస్థతకు గురయ్యారు ఏడుగురు గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు పదిహేను మంది నిమ్స్ లో ఉన్నారు చాలా మంది కిడ్నీలు పాడయ్యాయి ఇంటి దగ్గరే చనిపోగా ఇద్దరు ఆసుపత్రుల్లో చనిపోయారని సమాచారం బాధితులందరికీ ప్రభుత్వమే ఉచితంగా వైద్యం అందించాలి కల్తీ కళ్ళు కాకుండా ప్రభుత్వం నియంత్రించాలి దీనిని తాగేవారంతా పేదవారు కూలి పని చేసుకునేవారు ఉపశమనం కోసం కొంతమంది కళ్ళు తాగే అలవాటు ఉంటుంది కల్తీ కళ్ళు వల్ల ముగ్గురు చనిపోయారని సమాచారం ప్రతి నిత్యం కూలి పని చేసుకునే వాళ్ళు వాళ్ళు అరసీసో సీసానో కుటుంబ సభ్యులతో సహా భార్యాభర్తలు కలిసి భర్తలు కానీ భార్యలు కానీ ఆ కల్తీ కళ్ళు తాగిన తర్వాత నాలుగు గంటలకే ఐదు గంటలకే వాళ్ళకు వీరేచనాలు వాళ్ళకు వామిటింగ్స్ అయ్యి అస్వస్థతకు గురైండు ఈ విషయం తెలియక కొద్ది మంది ఒకరో ఇద్దరు అక్కడే చనిపోయినట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు అనేక మంది తాగినోళ్ళు అంటే వీళ్ళు చెప్తున్నట్టుగా పదిహేను మందో ఇరవై మందో కాకుండా పెద్ద సంఖ్యలోనే ఈ కళ్ళు కాంపౌండ్లలో ఈ విషపు కళ్ళు తాగిందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు ఒక ఏడు మంది ఏమో ఏడు మంది ఏమో గాంధీ హాస్పిటల్లో వాళ్ళు క్రిటికల్గా ఉన్నారు కాబట్టి పంపించినవి ఇక్కడ కూడా పదిహేను మంది ఉన్నారు పేషెంట్లు ఇంకా అనేక మంది పేషెంట్లు వస్తున్నట్టుగా సమాచారం ఉంది ఈ పదిహేను మంది పేషెంట్లలో కూడా కొద్దిమంది క్రిటికల్గా ఉన్నట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు మొత్తం కిడ్నీస్ అన్ని కూడా ఖరాబ్ అయిపోయినాయని చెప్తా ఉన్నారు అదేవిధంగా ఇవాళ కెమికల్ టెస్టింగ్ కెమికల్ టెస్టింగ్ అయితే తప్ప దేనివల్ల ఎంత ఎఫెక్ట్ ఇచ్చిందని చెప్పి వాళ్ళకి అలాసేసి వస్తామని చెప్తున్నారు ఏది ఏమైనప్పటికి కూడా కల్తీ కళ్ళు తాగి పెద్ద సంఖ్యలో ఇవాళ ఎఫెక్ట్ అయింది అలా ముగ్గురు చనిపోయినట్టుగా చెప్తా ఉన్నారు ఒకరు ఒకరిద్దరు ఇళ్ళనే చనిపోయినట్టుగా ఒకరేమో హాస్పిటల్ చనిపోయినట్టు చెప్తా ఉన్నారు ఇంకా క్రిటికల్గా ఉంది కాబట్టి ప్రభుత్వం దీని మీద సమగ్రమైన విచారణ జరిపించాలి ఈ కల్తీ కళ్ళు ఈ కల్తీ కళ్ళు తాగే వాళ్ళంతా కూడా పేదవాళ్ళే కాబట్టి గరీబోళ్ళు కాబట్టి వాళ్ళ ప్రాణాలకు వచ్చే ఆస్కారం ఉంది కాబట్టి నియంత్రణ పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఈ కల్తీ కళ్ళు తాగి చనిపోయినటువంటి కుటుంబాలకు కోటి రూపాయలు చొప్పున ఎక్స్ప్రెస్ చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ మొత్తం ప్రభుత్వ పరంగానే వాళ్ళకు వైద్యపరమైనటువంటి ఫెసిలిటీ కల్పించాలి ట్రీట్మెంట్ అందించాలని చెప్పి డిమాండ్ చేస్తూ డాక్టర్లేమో అన్ని రిపోర్ట్స్ పంపించడం రిపోర్ట్స్ రావాలని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు కెమికల్ టెస్టింగ్ జరిగితే తప్ప వేరే రాలేదని అంటున్నారు ఏది ఏమైనప్పుడు కొద్దిమంది కిడ్నీలు కంప్లీట్గా కొలాప్స్ అయిపోయినాయి కొంతమంది పూర్తి స్థాయిలో అంటే కోలుకోలేని పరిస్థితులు కోమాలకు వెళ్ళిపోయిన చెప్తా ఉన్నారు కాబట్టి కొంత సీరియస్ గంభీరమైన పరిస్థితి ఉంది చనిపోయినట్టు ముగ్గురు చనిపోయినట్టుగా వివరాలు వచ్చినాయి ఒకరిద్దరు ఇళ్ళనే చనిపోయినట్టుగా ఆ పెళ్లితో ఉన్నాయి మా దగ్గర ఒకరేమో హాస్పిటల్ చనిపోయినట్టుగా వచ్చిన ప్రభుత్వం కప్పిపుచ్చే ప్రయత్నం చేసినా దాచిపెట్టే ప్రయత్నం చేసినా ఇది తాగే పరిస్థితి లేదు వాళ్ళు ఒకటే చెప్తున్నారు మా కాంపౌండ్ లో ఎవరెవరైతే ఈ కల్తీ కళ్ళు తాగిందో వాళ్ళందరికీ కూడా ఇదే పరిస్థితి అని చెప్తారు దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటే ఇష్యూ ఎక్కడ కూడా హైదరాబాద్లో ఉల్పటిలాగా తాడి చెట్లు ఎక్కి కలిపి తీసి తెచ్చేటువంటి పరిస్థితి లేదు ఇక్కడ అంతా అదే ఏదో కలిపి తీస్తూ ఉన్నారు కానీ దాని మీద నియంత్రణ ఉండాల్సి అక్కడ ఇవాళ ఎట్లయిపోయిందంటే గంజాయి డ్రగ్స్ వాళ్ళకు ఒక క్వార్టర్ తాగు తప్ప నిద్రపట్టని పరిస్థితి కల్తీ కళ్ళు తాగు తప్ప నిద్ర పట్టని పరిస్థితి అడిక్ట్ అయిపోయింది అడిక్ట్ అయిపోయింది కాబట్టి దీని మీద మొట్టమొదటిగా చేయాల్సింది కల్తీ కళ్ళు నివారించాల్సిన అక్కడ ఉంది మొట్టమొదటిగా రెండవది వీళ్ళకి రిహాబిలిటేషన్ క్యాంపులు పెట్టి మానిపించాల్సి అక్కడ ఉండాలి లేకపోతే తాగి తాగి ముప్పై ఐదు నెలలకే నలభై నేలకే చచ్చిపోతే ఆ భార్యలు ఆ చిన్న పిల్లలు అనాథలుగా మారిపోయి కుటుంబాల కుటుంబాల అనాథ కుటుంబాలు మారిపోయే ఆస్కారం ఉంది కాబట్టి ప్రభుత్వం వారి మాన వాళ్ళు వదిలిపెట్టకుండా వారి జీవితాలకు వాళ్ళు వదిలిపెట్టకుండా కొంత నియంత్రించాల్సి అయితే ఉందని చెప్పి నేను డిమాండ్ చేస్తాను తప్పకుండా ఉంటుంది అసలు ఎట్లయిపోయిందంటే దీని పేరే ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ కానీ ఎక్కడ ప్రోహిబిషన్ లేదు ఇవాళ స్కూళ్ళ పక్క పంటి మహిళలు తిరిగేటువంటి చౌరస్థలలో బడి పక్క పంటి తర్వాత గుళ్ళ పక్క అంతటా ఈ షాపులు పెట్టిండు షాపులే కాకుండా చిన్న చిన్న బెల్ట్ షాపులు కూడా ఓపెన్ చేసిండు ఒక్క మాటలో చెప్పాలంటే రాత్రిపూట కడుపు నొప్పి లేస్తే ఒక ట్యాబ్లెట్ దొరకదు కానీ రాత్రిపూట కుతులేస్తే మాత్రం ఎక్కడంటే అక్కడనే సీసాలు మాత్రం దొరికే వచ్చింది ఇవాళ నల పదివేల కోట్ల తెలంగాణ వచ్చిన్నాడు ఎక్సైజ్ ఆదాయం ఇవాళ యాభై వేల కోట్ల రూపాయలు స్వయంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళే మీ షాపు ఈ నెల రెండు లక్షలే అమ్మింది మూడు లక్షలే అమ్మింది మీరు ఇంకా ఎక్కువ అమ్మాల్సి ఎక్కడ ఉందని చెప్పి వాళ్ళ మీద ఒత్తిడి చేసే ప్రయత్నం చేస్తుందంటే షాపులు ఎక్కువ కాలం జరవాలి షాపులు ఎక్కువ గంటలు పనిచేయాలి షాపులలో ఎక్కువ లిక్కలు అమ్మాలి ప్రజలను దోసుకోవాలి ప్రజలు చచ్చిపోవాలి ఇది ప్రభుత్వం వైఖరిగా మారిపోయింది దీని మీద దృష్టి పెట్టాలి ఎక్సైజ్ మీద వచ్చే ఆదాయం పాజిటివ్ ఆదాయం కాదు అనేక లక్షల కుటుంబాలు రోడ్ల మీద పడి అనేక లక్షల కుటుంబాలు ఇలా బర్బాత్ అయిపోయి రాష్ట్రాన్ని ట్యాక్సులు కడుతున్నారు ఇది మంచి పద్ధతి కాదని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తాను చాలా మంది ప్రభుత్వం దీని మీద సమగ్రమైన విచారణ జరిపి ఎప్పటి నుంచి ఏ కళ్ళు కాంపౌండ్లలో ఈ పాయిజన్ ఎఫెక్ట్ అయిందో ఎంతమంది ఎప్పటి నుంచి తాగిందో వాళ్ళంతా కూడా లిస్ట్ బడి తీయాల్సిన బాధ్యత ఉంది ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉంది ఇది దాచి దాస్త తాగేది కాదు దాయడం ప్రభుత్వ విధానం కాకూడదని చెప్పి ఇప్పటివరకు చూస్తే చాలా మంది ఒక ఐదారు మంది మాత్రం చాలా సీరియస్ గా ఉన్నారు